ఇక్కడైతే తోట అయితే మామిడి తోట దగ్గరికి అయితే వచ్చినాం. కొయ్యవాకండి. సో
అవన్నీ పంటే బాగుంటాయి.
తోట దగ్గరికి వచ్చిన మామిడి తోట చూడండి, మామిడికాయలు ఎన్ని ఉన్నాయో.
చూడండి, ఇగోండి మామిడికాయలు,
ఇవ్వండి మామిడికాయలు,
ఇగోండి అమ్మో ఎక్కువ ఉన్నాయి. ఇకైతే మొత్తం కాయలు ఉన్నాయి.
ఫుల్ కాయలు ఉన్నాయి.
ఇగో ఈ చెట్టుకైతే ఇంకా ఉన్నాయి.
ఇవైతే రసాలు.
రసం రసం
నేను చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. ఇప్పుడు మే నెల ఇరవై రెండో తారీఖు కదా, అయినా కానీ కాయలు ఎన్ని ఉన్నాయి, ఏమి రాలిపోకుండా ఎక్కడ కూడా.
ఒక్కటి కోద్దాము, ఒక్కటి కోద్దాం.
ఇదిగోండి మామిడి మామిడికాయల తోటలోకి వచ్చారు కాయలు కోసుకుందామని. చూడండి మామిడికాయలు అయితే ఎట్లున్నాయో.
నాకు అంటింది కూడా అక్క.
అట్టుంది కారం పెట్టుకున్నారు వెయ్యి రూపాయలు సరుకులు తెచ్చి తెచ్చి ఏముందో కారం పాడైపోయింది.
ఆ. అచ్చా,
మూడు రోజులకి మొత్తం పేడకుప్పలో పారపోయింది.
రసాలు కదని పారబోసారా?
ఏదైనా దొంగ సొమ్ము దొంగ సొమ్ము తింటే అంతే.
నేను ఇప్పుడు రసాలు అనుకుని రసాలు అని చెప్పిన కదండి, ఈ రసాలు కావంట. అయితే నే వేరే దొంగలు కూడా ఇట్లా రసాలు అని చెప్పి దొంగతనం చేసి తీసుకుని పోయి కారం పెట్టారంట. కారం పెట్టినాక తీరా తీసి చూస్తే మొత్తం తీయగా ఉన్నాయంట. అవి తెచ్చి మళ్ళీ తెచ్చి ఆ గేటు దగ్గరే పోసారంట. అదే అన్న చెబుతుండు, దొంగ సొమ్ము కాసి పడితే ఉన్నది పోతుంది,
ఆయన
నాకు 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 బంగారు.
ఉన్నదాంతో తృప్తిగా ఉండాలంటాడు. మామిడి తోటకాయ పచ్చికాయ కూడా చూడండి ఎంత కలర్ వచ్చిందో.
ఇంకా పట్టుకుని
పంటకు వచ్చింది.
ఏది ఏది కాయ అట్లా
ఇంకా బాగుంది తీగ.
తోట రావట్లేదండి. పాత్ర
కొన్ని కాయలు కొన్ని కాయలు ఉప్పు కారం వేసుకొని తింటే బాగుంటాయి, కానీ ఇవి పలగొట్టుకొని తిన్నాం మేము.
ఎంత పచ్చగా ఉన్నాయో చూడండి. పంటకు వచ్చింది.
టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది.
నిజంగా చాలా బాగుంది. బాగుంది.
బాగుందా? ఈ పండ్లు ఉన్నాయి కదా, పండ్లు పడుతున్నాయి ఎట్టున్నాయి కింద ఈ పండిని.
గుడ్డికాయ చూడు,
పట్టుకో.
అవును, కాయలు ఎందుకు కోయలేదు ఇన్ని రోజులు మరి ఇవి? ఆహా, అయ్యి అక్కడ రాలిపోయి ఉన్నాయి చూడండి అక్కడ కింద కాయ.
ఇగో
ఈ తోటకాడ అనేది మనకు అయితే రెండు కాయలు కోసి ఇచ్చారు.
అంకుల్ గారు కోసి ఇచ్చారు మాకు. ఎత్తుకో, ఇది కొంచెం పండింది.
అరే మళ్ళీ కొమ్మ మీద పెట్టి ఊపాలా నిన్ను బంగారి? కొమ్మ మీద కొమ్మ మీద పెట్టి ఊపి కింద పడేయాలి మళ్ళీ.
నేను పడకు ఈసారి కూడా ఎట్లుందమ్మా?
చెట్టు ఎక్కు. అరటిపక్క ఫోన్ పట్టుకుంటే నువ్వు చెట్టు ఎక్కుతావని ట్రై చేస్తాను.
ఇదిగోండి, ఇందాక అయితే నేను చెప్పాను కదా మామిడికాయలు నిమ్మకాయలు అనేవి ఎక్కువ ఉంటాయని. ఇదిగోండి నిమ్మ తోట, మామిడి తోటలోనే నిమ్మ తోట, నిమ్మకాయల చెట్లు ఉన్నాయి చూడండి. నిమ్మకాయలు
అంకుల్ ఇది వండిందండి, ఇగోండి.
ఇవన్నీ నిమ్మకాయలు. మళ్ళీ ఇటువైపు కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి చూడండి. కొబ్బరి చెట్లు, నిమ్మ చెట్లు, ఇవంటే మామిడికాయలు చూపించిన కదా ఇప్పుడు దాకా. ఇదిగోండి తోటలోకి వస్తే మాకు మానవత్వం కొద్ది కాయలు కోసిచ్చారు చేతికి, మా పిల్లలకి అందరికీ
అంకుల్ గారు
అంకుల్ తాతయ్య అంట.
తల రెండు కాయలు కోసిచ్చారు.
విలేజెస్ ఇలా ఉంటుంది.
విలేజ్ అంటే ఇలా ఉంటుంది,
ఎంజాయ్ చెయ్యాలి.
హెల్పింగ్ నేచర్
హెల్పింగ్ నేచర్, ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంటు, న్యాచురల్ ఫుడ్డు,
మామిడికాయ, నిమ్మకాయ.
అన్నీ
నిమ్మకాయలు అన్నీ. దాంట్లో
నాకు చాలా హ్యాపీగా ఉంది.
అసలు చెమ్ములు
పాములు ఉంటాయి, బాగున్నట్టే. అందుకని దారి తీశారు. ఏదే గేటు
మా వాళ్ళు అయితే కాయలు కోసుకుని ఆ తోటలోకి వచ్చి వెళ్ళిపోతున్నారు. ఇక కాయలు చేత్తో పట్టుకొని
అడవి దాటాలి, అడవి దాటాలి.
మామిడికాయ పచ్చడి, అల్లం పచ్చడి ఏం చేస్తున్నారు కలబందది?
ఏం పచ్చడి ఏం పచ్చడి చేస్తున్నారు?